నా స్పెట్సే మబ్బు మబ్బు అయిపోయినాయి. అంటే I mean నీళ్ళు అయిపోయినాయి చూడండి. ఇగో ఎంత నీళ్ళు అయిపోయినాయి చూడు. ఇంతగానో స్పెట్స్ అంటే చలికి ఇంత ఇట్లా అయిపోయింది. అంటే జస్ట్ వచ్చి ఎంత 2 నిమిషాలు అవుతుంది బయటకు వచ్చి, ఇంత నాకు చలి ఉంది. ఈ మంచు వల్ల నా జుట్టుకి నా గడ్డానికి ఎట్లా మంచు పడ్డా చూడండి.
భూమిపై ఇంద్రుడు పిలిచెరా, వరుణ వరదై పలకరా.
వాటర్ అంతా వాటరే. హే గాయ్స్, ఇదేందా అసలు? అమ్మ చలి పోతుంది అనుకుంటే ఇంకా చలి ఏంది ఇంతగానం గుద్దలో చలి పెడుతుంది అసలు. ఏంది అసలు బయటికి రావాలంటేనే భయం అవుతుంది. అసలు హైవే కనిపించకుండా ఉంటుంది అసలు. అక్కడి నుంచి వచ్చే బండి కనిపిస్తలేదు, ఏం కనిపిస్తలేదు అసలు. ఏంది చలికాలం అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఈ మంచు పడుతుంది అసలు. ఏంది ఇంతగానో మంచు పడుతుంటే అక్కడ ఉన్న మనుషులు కనిపిస్తలేరు, ఏం కనిపిస్తలేరు, ఇల్లే సరి కనిపిస్తలేదు. ఇది బయటకు వచ్చి ఊర్లో మా బయటకు వచ్చి ఇల్లు చూస్తే ఇల్లే కనిపిస్తలేదు. ఆ మధ్యలో నా ఫ్లైఓవర్ కూడా ఎంత కనిపిస్తుంది అసలు. ఎందుకు ఇట్లా ఇంతగానం చలి తొందరగా పోయినా అయిపోతుండే. చలి పోతలేదు, బొచ్చు పోతలేదు. వెనకకెళ్ళి కూడా వస్తుండు, ఏం కథ ఏం అర్థం కాకుండా ఉంది ఈ చలికి. అగో అసలు నా స్పెట్సే చూడండి ఎంత మబ్బు మబ్బు అయిపోయినాయో. ఇంతగానో చలి ఉంది. ఇంకా చలి అయిపోయింది, చలికాలం అయిపోయినా కానీ ఇది లాస్ట్ అనుకుంటా ఇది. ఒరే ఓ మెల్లరారా నాయన, ముంగడొచ్చే వెహికల్ కనిపిస్తలేదు అసలు, ఏం కనిపిస్తలేదు. ఇంత చలి ఉంది. చలికాలం పోయింది అని చెప్పేసి మంచిగా అనుకుంటే చలికాలం SEND OFF ఇస్తున్నట్టుంది ఫుల్ మంచుతోని. అసలు నిన్న మొన్న కనిపించే అంత రోడ్డుగిన కనిపిస్తలేదు. ముంగడ చూపిస్తారు మీకు అది. అబ్బా బాబా ఏంది చలి అసలు, కళ్ళు కనిపిస్తలేవు నాకైతే. నా స్పెట్సే మబ్బు మబ్బు అయిపోయినాయి. అంటే I mean నీళ్ళు అయిపోయినాయి చూడండి. ఇగో ఎంత నీళ్ళు అయిపోయినాయి చూడు. ఇంతగానో స్పెట్స్ అంటే చలికి ఇంత ఇట్లా అయిపోయింది. అంటే జస్ట్ వచ్చి ఎంత 2 నిమిషాలు అవుతుంది బయటకు వచ్చి, ఇంత నాకు చలి ఉంది. ఈ చలిలా ఎట్లుంటుంది చెప్పు. చలి అంటే చలిగినే పెడతలేదు కానీ మంచు అసలు అక్కడి నుంచి వచ్చే వెహికల్సే కనిపిస్తలేవు. హైవే, విజయవాడ హైవే ఇది. అక్కడి నుంచి వచ్చే వెహికల్సే కనిపిస్తారు. అందరూ పార్కింగ్ చేసుకొని వస్తున్నారు. అసలు ఈ చలికాలం SEND OFF ఇస్తుందేమో ఈ చలి. అంటే చలికాలంకి SEND OFF ఇస్తుంది మంచు. అసలు ఓ నా స్పెట్స్ సెట్ కూడా నాకు ముంగడొచ్చే వెహికలే కనిపిస్తలేదు అసలు. ఇంతగానో మంచు ఉంది.
అసలు ఈ ఇట్లా ఇట్లా ఉందా అంటే వేరే వేరే కథ ఉంటుంది అనుకో. ఇన్ని రోజులేమో చలి పెట్టింది, ఎంత వస్తున్నా కానీ అసలు చలి పెడతలేదు, కానీ మొత్తం మంచు. అంటే ఇదేనేమో ఇదే లాస్ట్ అనుకుంటా. అక్కడ సైడ్ ఉన్న తాడి చెట్లు గిన లాస్ట్ టైం మీరు చూసుకోవచ్చు. మన మంచు 7:30కి ఇంకా మంచు పడుతుందని చెప్పేసి చెప్పినాను కదా, అది చూడండి. ఇంకా అక్కడ సైడ్ ఉన్న తాడి చెట్లే కనిపిస్తలేవు, పొలాలు కనిపిస్తలేవు, ఏం కనిపిస్తలేవు, తాడి చెట్లు ఏం లేవు. ఏ మంచు పడుతుంది, ఏంది ఇలా ఉంది, స్వర్గంలాగా ఉందని చెప్పి అంటారు కదా, స్వర్గమే అనుకో ఈడైతే. బయట నా జుట్టు తడిసిపోయింది కదా, నా జుట్టు తడిసిపోయింది చూపిస్తాగండి. ఈ మంచు వల్ల నా జుట్టుకి నా గడ్డానికి ఎట్లా మంచు పడ్డా చూడండి, వాటర్ అంతా వాటరే. ఇగో నా స్పెట్స్ గినా ఏమంటారు కనిపించకుండా ఉంటాయి కదా, స్పెట్స్ పెట్టుకున్నా ఎంత పడ్డా చూడండి నా స్పెట్స్కి. మొత్తం ఇంత చలి చలి అయిపోయింది, మొత్తం చల్లగా అయిపోయింది, ఫుల్ చలిగా అయింది. చూస్తురు కదా నా జుట్టుకే, మీరు నాకు చూస్తే నాకు అర్థం, మీరు చూసుకోవచ్చు. నాకైతే ఎంత జుట్టు అయితే ఎంత వాటర్ వాటర్ అయిపోయిందో, ఇంతగానో మంచిగా ఉంది అసలు. ఈ మంచుకి మనము ఏం చేయాలో సీరియస్ చెప్పాలా, ముంగడొచ్చే వెహికలే కనిపిస్తాడు నాకైతే. చూడండి ముంగడ ఏం వెహికల్ వస్తుందో అని కూడా అర్థమైతలేదు. ఏంటంటే ఇగో ఇది చలికాలము ఎండింగ్ అనుకుంటా. ఎండింగ్ ఏంది, జనవరిలో అంటే జనవరి లాస్ట్ అంటే ఫిబ్రవరి అంటే ఎండింగే అనుకోవచ్చు. కానీ ఎండింగ్లో దీన్ని SEND OFF ఇస్తున్నట్టుంది, మంచు గట్టిగా పడుతుంది. ఇగో చూడు నాకు జుట్టు మీద ఎంత మంచు పడ్డదో చూసిరు కదా. జుట్టుకి నా గడ్డానికి మొత్తం మొత్తం వాటర్ వాటర్ అంటే నేను బండి మీద వెళ్తుంటేనే నా స్పెట్స్కి నా జుట్టుకి నా గడ్డానికి మొత్తం వాటర్ పడిపోయినాయి. కానీ ఇట్లాంటివి అయితే ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ఎందుకంటే నేను ఎప్పుడు ఊర్లోకి ఎక్కువ రాను, అంటే ఈ చలికాలం లాస్ట్లల్లో ఫస్ట్ టైం వచ్చిన ఊర్లో ఇంతగానం చలి చూస్తున్నా. అంటే చలి అంటే మంచు చూస్తున్నా, నేను ఎప్పుడు చూడలేదు ఇంతగానము. మనం సిటీలలో ఎక్కువ ఉండదు కదా, ఊర్లలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇంతగానం మంచు పడుతుంది. నా జుట్టు మీద ఉన్న వాటర్ గిన మీరు చూసేయచ్చు, మస్తు వాటర్ పడ్డాయి. ఇప్పుడు చూస్తున్నా మా బిల్డింగ్ ఎక్కి చూస్తే ఆ గుట్ట ఉంది కదా, ఆ గుట్ట మీద గిన అసలు మార్నింగ్ చూసినప్పుడు అయితే ఆ గుట్టనే కనిపించలే మొత్తానికి. అట్లా అట్లా అనిపిస్తుంది. అది ఎటు సైడ్ మీకు బయట కనిపిస్తుంది అది ఉందా, అదంతా మా హైవేనే. హైవేలో మార్నింగ్ వెహికల్స్ కనిపించలేదు, ఏం కనిపించలేదు. పొద్దున అయినా వెహికల్స్ ఏం కనిపించలేదు. పొద్దున అంటే ఎప్పుడైనా పొద్దున్నే వెహికల్స్ కనిపించలేదు, ఏం కనిపించలేదు. ఇప్పుడు గుట్ట గిన్న లైట్గా కనిపిస్తుంది, కనిపిస్తుంది మీకు కూడా. గుట్ట గిన్న లైట్గా అంటే చాలా లైట్గా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిది. పొద్దున మాత్రం వేరే లెవెల్ అనిపించింది అనుకో. ఇట్లాంటివి నేను ఎప్పుడు చూడలేదు, సీరియస్ చెప్తున్నా, ఎప్పుడంటే ఎప్పుడు చూడలేదు. ఈ ఊరికే మంచి వీడియోలు పెడుతున్నా మీకు బోర్ కొట్టవచ్చు అనుకోవచ్చు, చూసిన వాళ్ళకి బోర్ కొట్టవచ్చు. కానీ ఏంటంటే ఇట్లాంటివి ఉన్నాయా విలేజ్ ఉన్న వాళ్ళకైతే చాలా తెలుస్తాయి, సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు. కాబట్టి వీడియో చేసి పెడుతున్నా. ఈ వీడియో నచ్చితే like and share, subscribe. OYENANIOFFICIAL. Morning పూట మాట్లాడాలన్నా అయినా నోట్లకెళ్ళి మంటారు అవి వస్తున్నాయి, మంటారు పొగలు వస్తున్నాయి. అట్లా అని చెప్పి ఎక్కువ మాట్లాడలేదు. మొత్తం ఇట్లా వణుకుడు వచ్చేసింది నాకు, అంత చలి ఉంది. సరే.